ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నా. అన్నా ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
ఆడ ఉన్నాడా నాయన?
లేడా?
ఉన్నాడు, ఉన్నాడు.
ఓకే, ఈ గేదె అడుగుదాం ఒకసారి రేట్ అనేది ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
95,000 చెప్పిన.
95,000 చెప్తున్నా. ఎన్ని ఈతలు అది? ఎన్ని ఈతలు?
ఇప్పుడు ఎంత? మూడు అవుతాయి.
ఇప్పుడు ఇంతే మూడు అవుతా. 95,000 చెప్తున్నా అంటే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇంతే మూడు అవుతా. పాలేం చెప్తున్నా అన్న?
ఐదు ఐదు.
5-5 లీటర్లు రోజుకు 10? రోజు 10 లీటర్లు. ఎవరి మీది?
మా చెన్నారం. చెన్నారం.
చెన్నారం. ఏది జిల్లా ఏది వస్తుంది? జిల్లా
వనపర్తి.
వనపర్తి జిల్లా చెన్నారం గ్రామం అంటే ఇలా వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది అమ్మకానికి. ఒకసారి ఫోన్ నెంబర్
మీ నెంబర్ ఏమన్నా? నెంబర్ లేదా?
81
81 79 23 9332.
81 79 23 9332. వీళ్ళు వచ్చేసి చెన్నారం గ్రామం అంటే వనపర్తి జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం ఈ గేదె ధర ఏం చెప్తున్నావు అన్న. ఏం చెప్తున్నావు అన్న ధర? ధర ఏం చెప్తున్నావు?
85 చెప్పినా నేను.
85,000 చెప్పినా. ఎన్ని ఈతలు అది?
ఐదో.
ఇది ఐదు.
ఇప్పుడు ఇంత ఐదు అవుతుంది.
ఇప్పుడు ఈతే ఐదో ఈత. కట్టిందా ఇప్పుడు?
ఈయనైంది.
ఈయనైంది.
అంతా ఈ వారంలో ఇంత.
ఈ వారం అయితే ఇంతదే. పాలేం చెప్తున్నావు?
వాళ్ళు 6 చెప్తున్నా పూట.
పూటకి 6 లీటర్లు అంటే రోజుకు 12 లీటర్లు చెప్తున్నావా? ఎవరి మీది?
రేవెల్లే.
రేవల్లే. మండల
అదే.
రేవల్లే నేనా? జిల్లా ఏది వస్తుంది?
వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది. ఓకే, వనపర్తి జిల్లా వస్తుంది అంటే అవుతుంది. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
8 2 0 మళ్ళీ 8 2 2 5 9 7 0.
8 2 0 8 2 2 5 9 7 0. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి రేవల్ అని అంట. ఇతను వచ్చేసి వనపర్తి జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది గేదె అమ్మకానికి అయితే. ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తాను. అన్న మీదేనా? తెలియదా? వీళ్ళైతే లేరు కస్టమర్లు. వీళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే ఇది వచ్చేసి ఇదే అమ్మకం అయితే అవుతుంది పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఈ గేదె వచ్చేసి వ్యాపారం అంట. ఏం రేట్ అవుతుందని తెలియదు.
వ్యాపారం అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఇదే 1,00,000 రూపాయలు అంటారు. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. ఇదైతే 1,00,000 రూపాయలకైతే అమ్ముడు పోయింది.
2 పాలు ఇస్తానా? 2 పాలు.
అన్న ఏం చెప్తున్నాడా? రేట్ ఏం చెప్తున్నావు?
65 చెప్పిన, 65.
85?
65.
65. ఇది వచ్చేసి 65,000 చెప్తుండే. ఇతడు వచ్చేసి కట్టిందా?
పాలు ఇస్తారు, 2 పాలు.
పాలిస్తుందా? దూడకేనా పోతా? ఏ దూడ ఉంది? పాలేం చెప్పినా?
3 3 ఇస్తారు.
రోజుకు 3 3, 3 3 6 లీటర్లు ఉంటాయి. 6 లీటర్ల పాలు చెప్తున్నాడు పెబ్బేరు మార్కెట్లో. 65,000 చెప్తున్నాడు. ఇది వచ్చేసి రేట్ 65,000 అంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం వీటి ధర. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఇది 65,000 చెప్తున్నావా?
65.
ఎన్ని ఈతలు అన్న?
రెండు ఈతలు.
2 ఈతల గేదె 65,000 చెప్తున్నావు. కట్టిందా?
3 నెలల 15 రోజులు ఏమైంది తొక్కిచ్చి.
ఓకే, 3 నెలల 15 రోజుల సుడితోనే ఉంది. ఇది కట్టింది కానీ 3 నెలల 15 రోజుల సుడితోనే ఉంది అంటే ఇది. ఎవరన్నా?
గోపాల్పేట.
గోపాల్పేట. గోపాల్పేట అన్నా పక్కల్నా?
పక్కన సల్కర్పేట.
సల్కర్పేట. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. Phone number 969652 74 37 27.
965 74 37 27.
ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. గోపాల్పేట నాటు అవుతుంది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వ్యాపారస్తులు గేదెలు, పెద్ద సైజు గేదెలు చూడండి. ఇదైతే వ్యాపారం అయితే అవుతుంది. ఇదే 1000 రూపాయల కాడ అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం చెప్తున్నాను రేట్? ఇదైతే వ్యాపారం అయితే అవుతుంది. ఏం చెప్తున్నారు రేటు మరి? ఎంత అంటుండ్రు రేటు?
64,000కు అడుగుతున్నారు.
ఇదైతే 64,000 అంటున్నారు.
ఇక్కడ వచ్చేసి 500 కూడా తగ్గట్లేదు వ్యాపారం అయితే. ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి వ్యాపారస్తులు. పెద్ద సైజు గేదెలు. సార్ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి. డైరీ ఫామ్ వాళ్ళకైతే యూజ్ అవుతాయి. కానీ సార్ మిల్కింగ్ చెక్ చేసుకున్న తర్వాతనే. ఇదైతే మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. అనా బ్రదర్, అవునా? ఎంత కొంటారేనా? వీళ్ళు వ్యాపారస్తులు ఉన్నట్టున్నారు. వ్యాపారస్తులు కాబట్టి మనకు రేట్ అయితే చెప్పరు. ఎందుకంటే వ్యాపారస్తులు రేట్ అయితే చెప్పరు, ఎందుకంటే అమ్మేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇవి పెద్ద సైజు గేదెలు పెబ్బేరు మార్కెట్లో. డైరీ ఫామ్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతాయి ఈ గేదెలు. కాకపోతే మిల్కింగ్ కెపాసిటీ అనేది చెక్ చేసుకోవాలా. ఇవి మినిమం 1,00,000 పైనే ఉంటాయి ఒక గేదె వచ్చేసి. ఒక గేదె 1,00,000 పైన మాత్రమే చెప్తారు వీళ్ళు రేట్లు అనేది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన వీడియోస్ షేర్ కూడా చేయండి. ఇది ప్రస్తుతానికి పెబ్బేరు మార్కెట్ అయితే ఈ వారం అయితే ఫుల్ రష్గా ఉంది మార్కెట్. గేదెల మార్కెట్, ఎద్దుల మార్కెట్ అనేది డల్గా ఉంది, కానీ గేదెల మార్కెట్ ఎక్కువ ఉంది. నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ గేదెల రేట్ అనేది అడుగుదాం. ఇక్కడ వచ్చేసి అన్న ఏం చెప్తుండ్రు? ఇది ఏం చెప్తుండ్రు రేటు? 1,10,000 చెప్తున్నావా? ఎన్ని ఈతలు అన్న? ఎన్ని ఈతలు? రెండు ఈత. దూడకేనా పోతా? పేగ దూడ ఉందా? పాలు ఏం చెప్పిండ్రు? పాలు రోజుకు 9 లీటర్లు చెప్తున్నారు. రోజుకు 9 లీటర్ల పాలు చెప్తున్నారు. ఇతడు వచ్చేసి ఎవరి మీది? గట్టు, గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా? గద్వాల జిల్లా వస్తుంది ఇలా. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పన్నా.
897717.
897717.
3995.
3995. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది గేదె అనేది.